Hello hi, welcome back to my channel Pushpa Venkat Talks. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బట్ ఈరోజు ఏంటంటే నేను ఇంకా కొంచెం house cleaning అనేది చేసుకుందాం అనుకుంటున్నాను. అందుకోసమే చిన్న వీడియో అనేది నేను ఇక్కడ ఆన్ చేశాను అనమాట. సో ప్రజెంట్ ఈరోజు నేను house cleaning చేసుకుంటున్నాను. బట్ మా పిల్లలు స్కూల్కి అనేది వెళ్ళిపోయారు. మా వారు కూడా కొంచెం పనుండి ఊరు వెళ్ళారనమాట. సో నాకు ఇంట్లో ఇంకా ప్రజెంట్ ఈ వర్క్ అనేది పెట్టుకొని ఇంకా ఏ పనులు అనేది పెట్టుకోదలుచుకోలేదు. సో బట్ ఈరోజు నేను house cleaning అనేది చేద్దాం అనుకుంటున్నాను. ఫస్ట్ ఇంకా నేను ఏదైనా స్టార్ట్ చేస్తే ఆల్మోస్ట్ అయిపోయే వరకు ఇంకా దాన్ని చేస్తూనే ఉంటాను. బట్ ఇంకా వేరే ఆప్షన్ లేదు. సో ఎప్పుడు మా పెద్ద అబ్బాయి ఉండేవాడు. నేను house cleaning చేసేటప్పుడు వాడు కొంచెం హెల్ప్ చేసేవాడు ఏదైనా పని ఉన్నా కూడా. బాక్సెస్ నేను అన్నీ కడిగినవన్నీ తుడవడము, ఎనీథింగ్స్ కొంచెం డబ్బల్లో పోయడం, కొంచెం నాకు అందించడం, ఇలాంటి చిన్న చిన్న హెల్ప్స్ అనేది చేసేవాడు. ఇంకా ఈరోజు వాడు స్కూల్కి వెళ్ళిపోయాడు. ఇంకా సండే పెట్టుకుందామంటే ఆల్మోస్ట్ ఇంకా వాడు కూడా టైర్డ్ అయిపోతున్నాడు కదా, ఎందుకు నేనే చేసుకుందామని చెప్పి చేస్తున్నాను. ఇంకా వారున్న అసలు ఇంట్లో ఏ పని చేయరు. బట్ ఇంకా తను ఉన్నా కూడా తను ఎక్కువ పని అనేది చెప్పను. సో నేనే ఎక్కువ చేసుకుంటుంటాను కాబట్టి చూద్దాం. ఈరోజు ఫస్ట్ టైం నేనే ఒకదాన్ని క్లీనింగ్ అనేది స్టార్ట్ చేశాను. ఎప్పటికి అవుతుంది, ఎంత టైం అవుతుందో తెలియదు. సో ఇంకా క్లీనింగ్ అని చేసేసరికి ఆల్మోస్ట్ ఈవినింగ్ అయిపోతుంది, నైట్ కూడా అవుతుంది. నేను ఎప్పుడైనా స్టార్ట్ చేస్తేనే కొంచెం వెదర్ కూడా కూల్గా ఉంది. నేను బట్టలు అనేది వాషింగ్లో వేద్దాం అనుకున్నాను. మళ్ళీ అటు ఇటు తిరగడం కొంచెం టైం వేస్ట్ అవుతుందని చెప్పేసి నేను ఆగాను. బట్ ఇంకా క్లీనింగ్ అనేది స్టార్ట్ చేసి కొంచెం ఆఫ్టర్నూన్ అలా కొంచెం ఎండ అలా అనేది వచ్చేస్తే అప్పుడు బెడ్షీట్స్ అనేది మిషన్లో వేద్దామని అనుకుంటున్నాను. ఫస్ట్ నేను ఇంకా అంతా ఫస్ట్ అన్నీ రిమూవ్ చేసేసి అన్నీ ఫస్ట్ క్లీన్ అప్ అనేది చేయాలి. చూద్దాం ఎంత టైం అవుతుందో. సో ప్రజెంట్ అయితే కొంచెం కాఫీ అనేది తాగుదామని చెప్పేసి నేను కాఫీ పెట్టుకున్నాను అనమాట. ఇక్కడ టిఫిన్ అనేది ఇంకా చేయలేదు. సో బట్ టిఫిన్ చేయడానికి ఇంకా టైం పడుతుంది. నేను ఇంకా ఎర్లీ మార్నింగే ఇప్పుడు 8:15 అలా అవుతుంది అనమాట టైం. ఎక్కువ అరౌండ్ లేదు. నేను ఇంకా ఇంత మార్నింగే తినేసి వర్క్ అనేది స్టార్ట్ చేస్తే అంత అన్కంఫర్టబుల్గా ఉంటుంది. ప్రజెంట్ కొంచెం కాఫీ తాగితే మైండ్ కొంచెం రిఫ్రెష్ అవుతుంది, పని కూడా కొంచెం ఫాస్ట్గా చేసేసుకుంటాను అని చెప్పేసి కాఫీతో ఏం చేస్తున్నాను అనమాట. కాఫీ తాగిన తర్వాత మా పెద్ద అబ్బాయి కొంచెం వాళ్ళ స్కూల్లోంచి వాళ్ళ వెకేషన్ అనేది తీసుకెళ్ళాడు, ఫీల్డ్ ట్రిప్ అని. చిన్న అబ్బాయి నిన్న వెళ్ళిపోయాడు, ఈరోజు పెద్ద అబ్బాయి వెళ్ళిపోయాడు. సో పిల్లలు కూడా అప్పుడప్పుడు బయటకు పంపిస్తే వాళ్ళు కొంచెం రీఫ్రెష్ అవుతారు, మైండ్ అనేది ఫ్రెష్ అవుతుంది, కొంచెం యాక్టివ్గా అనేది ఉంటుంటారు. సో అందుకోసమే స్కూల్ నుంచి వెకేషన్ ఉన్నా కూడా నేను కంపల్సరీ పిల్లల్ని వెళ్ళమని ఎంకరేజ్ చేస్తాను. సో డిస్కరేజ్ చేయకుండా వాళ్ళని ఎంకరేజ్ చేసి మోటివేట్ చేస్తుంటే వాళ్ళు ముందుకు వెళ్తారని నా ఒపీనియను. అలా ఈరోజు వాడు కూడా ఫీల్డ్ ట్రిప్ అనేది వెళ్ళాడు. ఇంకా ఆల్మోస్ట్ ఎప్పుడు వచ్చేలాగానే ఈవినింగే వచ్చేస్తుంటారు అనమాట. Okay bye. నేను చేసే థింగ్స్ మధ్యలో మధ్యలో చిన్న షూట్ అనేది చేసుకుందాం అనుకుంటున్నాను, చూపిస్తాను మీకు కూడా అదే నేను ఏం చేస్తాను అనేది. ఓకేనా, సీ you, bye.
ఇంకా మొత్తం ఇలా ఓన్లీ పైన ఇక్కడ ఉన్న సెల్ఫ్స్ అన్నీ తీసేసి ఇలా మొత్తం ఇలా పెట్టేసుకునిపోవాలి. ఇదిగోండి ఇలా పెట్టేసుకున్నాను. ఫస్ట్ పైన అంతా క్లీన్ చేసుకొని అప్పుడు నెక్స్ట్ కింద అనేది క్లీన్ చేసుకుందాం అని చెప్పేసి ఇలా ఇలా ఫస్ట్ కొన్ని ఇలా సర్దాను. ఇంకా చాలా ఉంది. హెయిర్ బెలూన్స్, వాటర్ బెలూన్స్, ఇవి మా పిల్లలకు ప్రజెంట్గా వాడుకునే బుక్స్ అనమాట. ఇలా కొన్ని కొన్ని తీసుకెళ్తారు, అవసరమైనప్పుడు వాళ్ళు తీసేస్తారు అనమాట. సో ప్రజెంట్ అయితే వాళ్ళకి స్కూల్ నుంచి ఇలా బాక్సెస్ లాగా ఇచ్చేస్తారు. ఇది మా చిన్న అబ్బాయిది, ఇద్దరిది కలిపేసి ఒక దాంట్లోనే పెట్టేశాను. నా అవతారం ఇలా ఉంది, పైన అంతా ఖాళీ ఖాళీగా ఉంది కదా, ఇదంతా గందరగోళంగా ఉంది. ఇదంతా క్లీన్ చేసేలోపు చాలా చాలా టైం పడుతుంది. ప్రజెంట్ అయితే చిందరవందరంగా ఉంది ఇల్లు అయితే, చూపిస్తాను మీకు కూడా. ఇవన్నీ ఇంకేం టచ్ కూడా చేయలేదు. మొత్తం క్లీన్ అయ్యాక మీకు ఒకసారి ఫుల్గా చూపిస్తాను అనమాట.
సో మొత్తం పైన అంతా క్లీన్ చేసేసాను, కొన్ని అయితే సర్దేసుకున్నాను. సో ఇక్కడ కొన్ని సెల్ఫ్స్ అనేది తీసుకున్నాను, అవి కూడా ఆల్మోస్ట్ నేను బాగా వాష్ చేసి ఉన్న కొన్ని వస్తువులు ఉంటే అవన్నీ క్లీన్ చేసేసి తుడిచి మళ్ళీ యాజ్ టీజ్గా మళ్ళీ అందులో పోసేసుకున్నాను అనమాట. పోసిన తర్వాత ఇలా సెల్ఫ్స్ అన్నీ నేను నీట్గా క్లీన్ చేసుకుంటున్నాను. బట్ ఇక్కడ నేను కొంచెం మ్యూజిక్ ఆన్ చేసుకొని సాంగ్స్ వినుకుంటూ చేస్తున్నాను. మరి బోర్ ఫీల్ అవుతాం కదా ఎవరు లేకపోతే, సో పని చేసుకుంటూ కొంచెం సాంగ్స్ అనేది విందామని చెప్పేసి సాంగ్స్ ఆన్ చేసుకొని నేను ఇక్కడ వర్క్ అనేది స్టార్ట్ చేసుకుంటున్నాను. ఫస్ట్ ఇక్కడ నేను మొత్తం సెల్ఫ్స్ అన్నీ క్లీన్ చేసుకున్న తర్వాత కొంచెం ఇంకా అంతా డస్ట్ అని మరీ హెవీగా ఏం లేదు. నేను 1 బ్యాక్ ముందే నేను మొత్తం క్లీన్ అనేది చేసుకోవడం జరిగింది. కాకపోతే డీప్ క్లీనింగ్ అనేది చేయలేదు, నార్మల్గా క్లీన్ చేసుకున్నాను. ఇలా సెల్ఫ్స్ అనేవి క్లీన్ చేసుకొని పెట్టేసుకున్నాను. సో బట్ ఇప్పుడు కొంచెం ఇంకా పండుగల సీజన్ వచ్చేసింది కాబట్టి కొంచెం నీట్గా క్లీన్ చేసేసుకుందామని చెప్పేసి నేను ఈసారి డీప్ క్లీనింగ్ అనేది పెట్టుకున్నాను. అందుకే హెవీ వర్క్ అనేది స్టార్ట్ అయ్యింది నాకు. సో ఫస్ట్ నేను ఇలా సెల్ఫ్లో ఫస్ట్ నేను ఏదైనా మనకు టీవీలు కొన్నా, ఫ్రిడ్జ్లు ఏవైనా కొన్నా ఇలా బాక్సెస్ వస్తాయి కదా, ఆ బాక్సెస్ అనేది నేను ఎక్కువ స్టోర్ అనేది చేసుకోను. అవి కట్ చేసి ఇలా సెల్ఫ్లో వాడేసుకుంటుంటాను. బట్ ఇలా వాడేసుకుంటే ఏమవుతుందంటే మనం పేపర్స్ ఎక్కువ వేయడం వల్ల, మనం ఎప్పుడన్నా పెట్టడం తీయడం వల్ల ఏమవుతుందంటే అవన్నీ చినిగిపోతూ ఉంటాయి. సో అందుకోసమే నేను మెయిన్గా ఇక్కడ ఈ బాక్సెస్ అవన్నీ ఇందులో సెల్ఫ్లో ఇలా నేను పెట్టుకుంటాను. సేమ్ సైజ్ చూసి కట్ చేసుకొని ఇలా పెట్టేసుకుంటాను. పెట్టుకున్న తర్వాత కొంచెం నేను పైన న్యూస్ పేపర్ అలాంటివి వేసుకుంటాను అనమాట. ఇలా వేసుకుంటే మనం తీస్తుంటే పెట్టడం వల్ల మనకు చినిగిన కూడా పెద్ద ప్రాబ్లం అవ్వదు. ఎందుకంటే కింద బ్యాక్ సైడు మనకు ఆల్రెడీ బాక్సెస్ అట్టలు పెట్టేస్తాం కాబట్టి పెద్ద అదేమీ అనిపించదు అనమాట. బట్ నేను ఇక్కడైతే ఇలా పేపర్స్ అనేది వేసుకుంటున్నాను. నీట్గా ఇలా పేపర్స్ వేసుకున్నా కూడా ఇక్కడ చూడండి కింద కూడా చాలా చాలా వర్క్ అనేది ఉంది. సో ఇక్కడ ఆ గిన్నెల స్టాండ్లో గిన్నెలు కూడా చాలా మటుకు ఉన్నాయి, మాత్రం అన్నీ తోమేయాలన్నమాట. ఫస్ట్ ఇక్కడ నేను ఈ 2 లైన్స్లో ఫస్ట్ పైన క్లీనింగ్ అయిపోయింది, సర్దేసుకున్నాను. సో కింద కూడా ఉంది కాబట్టి ఈ కింద కూడా ఈ 2 సెల్ఫ్స్ సర్దేసుకుంటే లాస్ట్ 1 సెల్ఫే ఉంటుంది. అందులో అన్నీ వంట సామాన్లే ఉంటాయి. సో అవన్నీ గిన్నెలు అవన్నీ ఉంటాయి కాబట్టి పాత్రలు ఉంటాయి, అవన్నీ నేను తోమేసుకుంటాను. సో ఫస్ట్ ఇక్కడ సర్దేసి బాక్సెస్ అనేది డబ్బాలు అనేది ఇందులో పెట్టేసుకున్న తర్వాత కొంచెం సర్దుకుందామని అనుకున్నాను. బట్ ఇక్కడ చూడండి కవర్ అయితే నేను మనకు స్కూల్ పిల్లలకు ఆల్మోస్ట్ కవర్స్ ఇస్తారు కదా, అలాంటి కవర్సే బుక్ స్టోర్లో ఉంటాయి, తీసుకొచ్చుకొని నేను ఇలా ఎప్పుడు క్లీనింగ్ చేసినా ఫస్ట్ ఇలా నేను నీట్గా సర్దేసుకొని ఈ కవర్ అనేది అరేంజ్ చేసి ఉంచుకుంటాను. బట్ అన్ని సెల్ఫ్లోకి ఇలా వేసుకొని నేను అరేంజ్ చేసుకుంటాను అనమాట. వీటిపైన నేను కొంచెం కొంచెం బాక్సెస్ అని పెట్టుకుంటే మనకు తీసుకోవడానికి చూడడానికి కూడా కొంచెం కంఫర్టబుల్గా కొంచెం నీట్గా అనేది అనిపిస్తుంటుంది. ఎక్కువ చినిగే కాబట్టి బెటర్ లక్ బాగుంటుందని నేను ఇలా ఎప్పుడు ప్రిపేర్ చేస్తూ ఉంటాను అనమాట. ఇలా క్లీన్ చేసుకొని నేను బాక్సెస్ అన్ని పెట్టుకుంటాను. చాలా చాలా బాగుంటుంది, మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. సో నేను ఇది క్లీన్ చేసుకున్న తర్వాత కొన్ని ఇంకా పాత్రలు అన్నీ ఉన్నాయి, అవన్నీ క్లీన్ చేసేసుకోవాలి. సో ఇలా ఉంటుంది. నెక్స్ట్ మనం వేసుకునే సెట్లో నీట్గా ఇలా నీట్గా ఉంటుంది. ఎవరైనా చూసినా కూడా బాగా అనిపిస్తుంది. మనకు ఆల్మోస్ట్
ఈ కవర్స్ కాకుండా వేరే కవర్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. చాలా బాగుంటుంది, నీట్గా కూడా ఉంటుంది అనమాట. మీరు కూడా ఒకసారి డెఫినెట్ ట్రై చేయండి.
చేసుకొని ఇలా పేపర్స్ అన్నీ పెట్టేసుకొని చిన్నగా సర్దేసుకున్నాను అనమాట.
సో నేను ఇవైతే సర్దుకున్నాను ఇలా.
తోమిన కాడికి అన్నీ తూడ్చేసి సర్దుకున్నాను ఫస్ట్ థింగ్.
ఫస్ట్ ఇక్కడ తొందరగా వాడుకోలేనివి ఉంటే ఏమైనా ఉంటాయి కదా, అవి ఇందులో ఇక్కడ పెట్టేసుకుంటున్నాను అన్నమాట.
సో ప్రజెంట్ అయితే ఇక్కడ నేను కొన్ని థింగ్స్ అని పెడుతున్నాను, కొన్ని ఐటమ్స్ పెడుతున్నాను. అవి ఏంటంటే సో నేను డైలీ ఏవైతే వాడుకుంటానో అవి కొంచెం ఫ్రంట్ పెట్టుకొని వాడని కొంచెం.
కాస్ట్లీ అవి మనం వాడలేము కదా, ఇవన్నీ కొంచెం టైం పడుతుంది. సో మనకు చేతికి అందుబాటులో ఉండేటివి అనేది ఇక్కడ పెట్టేసుకుంటున్నాను. అవి కొంచెం తక్కువ వాడుకుంటాము మనము అప్పుడప్పుడు. వాడనివన్నీ ఇలా కొంచెం బ్యాక్ సైడ్ పెట్టేసుకుంటే మనకు యూజ్ఫుల్గా ఉంటుంది, తొందరగా కూడా మనకు అయిపోతుంది అనమాట. షుగరు, ఈ థింగ్స్ అన్నీ పెట్టుకుంటున్నాను. కారం పెడుతున్నాను. ఆయిల్ అది క్లీన్ చేయలేదు, ఫస్ట్ దానికి టైం పడుతుంది. ఇక్కడ పుట్నాలు, కొబ్బరి కూడా నేను స్టోర్ చేసి ఉంచుకుంటాను. చింతపండు, ఉప్మా రవ్వ, ఇడ్లీ రవ్వ, సేమియా ఉప్మా. ఇంకా ఈ బాక్సెస్ అన్నీ కొంచెం ఖాళీగా ఉన్నాయన్నమాట. అంటే సామాన్ అంతా అయిపోయింది. సో అవి తెచ్చుకోవడానికి పిల్లలకు కార్న్ఫ్లేక్స్ అనమాట ఇవి. ఈవినింగ్ ఇలా ప్రజెంట్ అయితే ఇలా సెట్ చేసుకున్నాను. సో బట్ నేను ఇవన్నీ సర్దేసుకున్నాను అనమాట, నీట్గా సర్దుకుని ఇందులో స్టోర్ చేసుకుంటాను అనమాట. అన్నీ నిదానంగా ఇలా ఇలా ప్యాక్ చేసేసుకొని పెట్టేసుకుందాం అని చెప్పేసి పెట్టుకుంటున్నాను. మనం ఫోన్లో ఏమైనా తీసుకుంటాం కదా, అప్పుడు ఈ బాక్సెస్ అనేది మనం వేస్ట్ చేయకుండా ఇలా యూజ్ చేసుకుంటే మనకు కూడా కొంచెం బెటర్గా ఉంటుంది. ఈ పౌడర్లు అనమాట. నేను ఇలా ఈ బాక్స్లో స్టోర్ చేసుకున్నాను. మీరు ఎవరైనా ఇలా స్టోర్ చేసుకున్నారో నాకు కామెంట్ చేసి చెప్పండి, ఓకేనా? పైన కూడా ఇలా అన్నీ నీట్గా సర్దేసుకున్నాను, అన్నీ ఫిల్ చేసి వేసుకున్నాను. మరి మీకు హెవీగా ఉంటుంది అనేసి చాలా మటుకు చూపించలేదు. కింద కూడా ఇలా క్లీన్ చేసుకొని ఇలా నీట్గా సర్దేసుకున్నాను. ఇంకా కొంచెం గిన్నెలు అన్నీ కొన్ని ఉన్నాయి, అవన్నీ తోమేసిన తర్వాత అప్పుడు ఇల్లు అనేది క్లీన్ చేసేస్తాను. కొన్ని గిన్నెలు అవన్నీ ఉన్నాయి, ఫస్ట్ ఈ కొన్ని సెల్ఫ్లన్నీ క్లీన్ చేసేసుకొని ఇవన్నీ సర్దేసుకున్నాను. ఫస్ట్ ఇంకా కింద కూడా కొన్ని గిన్నెలు ఉన్నాయి, అవన్నీ తోమేసిన తర్వాత టోటల్ లుక్లో మీకు చూపిస్తాను. ఓకేనా, సీ you, bye. అనేది ఇలా చేసుకుంటున్నాను. ఇంకా కింద ఇలా ఉన్నాయి కదా, ఇవన్నీ తీసేసి ఫస్ట్ క్లీన్ చేసుకుంటాను. అదంతా మీకు చూపించాలంటే ఇంకా చాలా టైం పడుతుంది కాబట్టి నేను ఫాస్ట్ ఫాస్ట్గా కొంచెం పని చేసుకుంటాను. మళ్ళీ మా పిల్లలకు టైం అనేది అయిపోతుంది. ఓకేనా, సీ you, bye. తోమాలి, ఇవన్నీ తీసి పక్కన పెట్టేసుకున్నాను, తోమేస్తాను ఫాస్ట్ ఫాస్ట్గా.
ఈ బాసనలన్నీ ప్రజెంట్గా క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నాను. సో కింద నేను ఇవి అన్నీ తోమేసుకొని మంచిగా క్లీన్ అని చేసుకున్న తర్వాత నేను తుడిచి ఇలా పేపర్ వేసేసి ఇలా నీట్గా అన్నీ సర్దుకుంటున్నాను. ఇవి డైలీ నేను యూజ్ చేసే వస్తువులు అనమాట. సో బాసనలు అనమాట. సో ఇవన్నీ నేను సర్దుకున్న తర్వాత ఇక్కడ ఇవి బయట సెల్ఫ్స్ అనమాట. ఇవి కూడా యాజ్ టీజ్గా నేను అంతా క్లీనప్ చేసుకొని ఇలా పేపర్స్ అనేది వేసుకున్నాను.
బయట కూడా
సో టోటల్గా నేను ఇప్పుడు ఈవినింగ్ సో 7:30 అలా అవుతుంది. సో నాకు టైం పట్టిందనమాట చాలా చాలా. అప్పటికి పిల్లల్ని మధ్యలో మధ్యలో పిల్లల్ని తీసుకురావడం కూడా జరిగింది. సో ఇవన్నీ క్లీన్ చేసేసుకొని ప్రజెంట్ అయితే నేను ఇక్కడ వంట చేస్తున్నాను. సో రైస్ పెట్టేసి పప్పు అనేది చేసుకున్నాము. ఇంకా ఇప్పుడు టైం కూడా నేను 7:30 ఆల్మోస్ట్ 8 అయికొస్తుంది. సో నేను ఇవన్నీ పిల్లలకి కూడా కొంచెం వాళ్ళకి నేను డైలీ 8కే నేను డిన్నర్ అనేది పెట్టేస్తాను కాబట్టి వాళ్ళకు రెడీ చేస్తున్నాను. ఇవన్నీ నేను ఈరోజు నీట్గా సర్దుకున్న వస్తువులు అనమాట. సో ఇలా కొంచెం నీట్గా సర్దేసుకొని ఫ్యాన్ అనేది క్లీన్ చేసేసుకొని ఇలా నేను ఒక్కదాన్ని కాబట్టి చాలా టైం పట్టింది. సో చూసారు ఇంకా బెడ్షీట్ కూడా నేను ఇక్కడ వేయలేదు. మా చిన్న అబ్బాయి తను కాసేపు ఆడుకొని హోంవర్క్ ఫినిష్ చేసుకొని అలా టైం పాస్ చేస్తున్నాడు. ఇక్కడ నేను బొమ్మలు ఇవన్నీ పెట్టేసుకొని ఇక్కడ బయట సెల్ఫ్లలో కూడా ఇలా పేపర్స్ అనేది నీట్గా యాడ్ చేసుకొని బుక్స్ ఓన్లీ దేవుని పటాలు మాత్రం నేను క్లీన్ చేయలేదు. సో నెక్స్ట్ డే క్లీన్ చేద్దామని చెప్పేసి అలాగే ఉంచేసాను. ఇలా క్లాత్స్ అనమాట మేము డైలీ యూజ్ చేసేటివి ఇక్కడ పెట్టేసుకున్నాను. సో ఇక్కడ మా పిల్లల ఫొటోసు, టీవీ స్టాండ్ ఇవన్నీ నీట్గా క్లీన్ చేసుకొని చిన్న మా పెద్ద అబ్బాయి అనేది పెట్టేశాడు. సో ప్రజెంట్ అయితే నేను ఇలా ఉన్నాను. సో మొత్తం నా లుక్ అనేది మార్నింగ్ నుంచి నైట్ వరకు ఇలా అయిపోయింది. ఇప్పుడు తలస్నానం చేసేసి వంట అనేది స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నాను. సో వంట కూడా రైసు పప్పు అనేది పెట్టేశాను. సో స్నానం అనేది చేద్దామని చెప్పేసి వాటర్ అనేది పెట్టుకున్నాను. సో నేను ఇక్కడ పప్పు అనేది ప్రిపేర్ చేస్తున్నాను. సో ఇది మా డిన్నర్కి ఐటమ్ అనమాట. సో పప్పు పెట్టుకున్నాను. సో చూసారు కదా తలస్నానం చేసుకున్నాను, ఇంకా తడి తడిగా ఉందనమాట. సో అలాగే పెట్టేస్తున్నాను. మా పిల్లలకైతే కొంచెం వాళ్ళకు ఆల్మోస్ట్ 8:30 అలా అవుతుంది. పిల్లలు కూడా ఆకలి వేస్తుంది. నేను డైలీ వాళ్ళకి 8కే పెట్టేస్తాను కాబట్టి కొంచెం ఫాస్ట్గా అనేది వంట చేసేసి వాళ్ళకి టైం పడుతుందని చెప్పేసి నేను ఇలా ఫాస్ట్గా పప్పు అనేది నేను ఇక్కడ ప్రిపేర్ చేస్తున్నాను. బట్ ఇక్కడ పప్పు అనేది కూడా కుక్ అయిపోయింది కాబట్టి కొంచెం సాల్ట్ అనేది వేసి నేను పప్పు అనేది మెత్తగా స్మాష్ చేసుకొని తర్వాత పోపు అనేది పెట్టుకుందామని అనుకుంటున్నాను. సో ఇదే అండి నేను ఇక్కడ చేసిన పనులు అనమాట. సో మార్నింగ్ నుంచి నేను ఏం చేశాను ఇప్పటి వరకు అనేది మీకు చిన్నగా అప్డేట్ అనేది తీసుకున్నాను, ఇచ్చానమాట. బట్ ఏంటంటే నేను మొత్తం చూపించాలంటే నాకు కూడా కొంచెం హెవీ వర్క్ అనేది ఎక్కువైపోయింది కాబట్టి నేను కొంచెం కొంచెం యాడ్ చేసి మీకు చూపిస్తున్నాను. సో శ్రావణ మాసంలో సో ఫుల్ పని అయితే కంపల్సరీ కంప్లీట్గా ఉంటుందండి ఎవరికైనా. నేను ఇంకా ఎవరిని హెల్ప్ తీసుకోకుండా నేను ఒక్కదాన్ని చేసుకునేసరికి నాకు ఈ టైం అయింది. సో మీరు కూడా ఇలా శ్రావణ మాసంలో పండుగలు అవన్నీ ఉంటాయి కాబట్టి ఆల్మోస్ట్ అందరికీ హెవీగా వర్క్ అనేది ఉంటుంది. సో బట్ నేనైతే కొంచెం మెల్లిగా చేసుకుందామని చేసుకుంటున్నాను. నేను పప్పుకి కూడా పోపు అనేది పెట్టేశాను. సో నా వీడియో కానీ మీకు అందరికీ నచ్చితే like and share and subscribe చేసుకోండి my channel Pushpa Venkat talks. Thank you so much.